Shiva అని భక్తితో ఆర్తిగా పిలిస్తే చాలు తన భక్తుల ఆపదలను రూపుమాపేవాడు బోలాశంకరుడు. శివ అనే పదానికి అర్థం శుభం. అంటే ఒక శివుణ్ణి ఆశ్రయిస్తే చాలు కోరిన శుభాలు దక్కుతాయని శివపురాణం చెప్తుంది. పరమశివుణ్ణి మహాభక్తుడు, ప్రియ శిష్యుడు అయిన పరం పరశురాముడు పునఃప్రతిష్ఠించిన లింగమే Yanamalakuduru Parashurama Shiva. అందుకే యనమలకుదురులో కొలువైన పార్వతి రామలింగేశ్వరులను పూజిస్తే తమ కష్టాలు నష్టాలు గొడ్డలతో కూల్చినట్లు సమూలంగా పోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ జరిగే ప్రభల ఉత్సవానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
Yanamalakuduru కొండ మీద పార్వతీ రామలింగేశ్వర్ల క్షేత్రం విరాజిల్లుతోంది. పవిత్ర కృష్ణా నదీ తీరంలో వెలిసిన ఈ క్షేత్రంలో పరమశివుడు వాయులింగంగా పూజలందుకోవడం విశేషం. పూర్వం ఈ ప్రాంతం తపోభూమిగా ప్రకాశించింది. ఈ ప్రాంతంలో తపస్సు చేస్తే పరమాత్మ సాక్షాత్కారం తథ్యమని భావించి ఎందరో ఋషులు మునులు ఇక్కడ తపస్సు చేయటం వల్ల ఈ ప్రాంతానికి తపోభూమి అని పేరు వచ్చింది. వెయ్యి మంది మునులు తపస్సు చేశారు కాబట్టి ఈ ప్రాంతాన్ని వెయ్యి మునుల కుదురు అని పిలిచేవారు. కాలక్రమేణా ఇదే యనమల కుదురుగా వ్యవహారంలోకి వచ్చింది. విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడు పూజించిన లింగం కాబట్టి ఈ క్షేత్రం శివకేశవ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. సీతారాములు తమ వనవాస సమయంలో పార్వతీ రామలింగేశ్వరుని పూజించారని స్థానికుల కథనం. మహాశివరాత్రి సందర్భంగా యనమల కుదురులో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే Prabhala Utsavam చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. శివరాత్రి సమయంలో ఈ ప్రభలను మహాశివుని ప్రతిరూపంగా భక్తులు భావిస్తారు. ప్రభోత్సవం సందర్భంగా విద్యుద్దీప కాంతులతో, మేళతాళాలతో, మేలుజాతి వృషభాలతో ప్రభలతో గిరి ప్రదక్షిణ చేస్తారు.
Yanamalakuduru అంటే మనందరికీ ప్రత్యేకంగా గుర్తొచ్చేది శివరాత్రి. శివరాత్రి యనమలకుదురులో అత్యంత వైభవంగా చేస్తారు. రాష్ట్రం నలుమూలల నుండి కూడా శివరాత్రి రోజు Yanamalakuduru అమరలింగేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్రభలు కట్టడం అయితే మొదలుపెట్టారు. శివరాత్రికి ఇంకా రెండు రోజులు ఉండగా అయితే ప్రభలు కట్టడం మొదలుపెట్టారు. Yanamalakuduru ప్రాంతం అంతా కూడా ప్రభలతో పూర్తిగా నిండిపోయిన నేపథ్యం కనిపిస్తుంది. అసలు ఈ ప్రభల హిస్టరీ ఏంటో ఈ స్టోరీ మా వైకే టీవీ స్టోరీ చూసి తెలుసుకోండి.
మహాశివరాత్రికి అత్యంత ముఖ్యమైన ఘట్టం ప్రభల ప్రదర్శన. కొండ చుట్టూ ప్రభలు తిప్పటానికి అధికారులు నలభై ప్రభలకు అధికారికంగా అనుమతులిచ్చారు. ఇవే కాకుండా చిన్న ప్రభల కూడా ఉదయం నుంచే కొండ చుట్టూ తిప్పుతారు. దేవుడి ప్రభ ఆదివారం రాత్రి ఏడు గంటలకు ప్రారంభమవగానే సీరియల్ ప్రకారం మిగతా ప్రభలు ప్రదక్షిణకు బయలుదేరతాయి. సోమవారం ఉదయం వరకు ప్రభలు తిరుగుతాయి. ప్రభలను ప్రత్యేకంగా అలంకరిస్తారు. గ్రామంలో ప్రభలు పోటాపోటీగా భక్తులు సిద్ధం చేస్తున్నారు. గ్రామ వీధుల్లో ఎక్కడ చూసినా ప్రభలే కనపడుతున్నాయి.
గత తొంభై ఏళ్ళు మా తాతల ముత్తాతల దగ్గర నుంచి ఇది శివరాత్రి చేస్తారు. యనమల కూతురికి ఏదైనా పండగ ఉంది అంటే అది మహాశివరాత్రి అండి. ఈ మహాశివరాత్రికి గత తొంభై ఏళ్ళ నుంచి మా తాతలు ముత్తాతలు చేస్తున్నారు. ఇవి మేము తెలంగాణ నుంచి ఎదురు బొంగులు తీసుకొచ్చి నెల రోజుల ముందు నుంచే ప్రిపేర్ చేస్తాము. ఇది కొండ చుట్టూతా గిరి ప్రదక్షిణ చేస్తాం. ఇది వెయ్యి మునుల కూతురు అండి. యనమల కూతురు కొండ మీద మునులు వచ్చి పూజ తపస్సు చేసేవాళ్ళు. అప్పటి నుంచి మా తాతలు అప్పటి నుంచి ఆచారం కింద చేసుకోవచ్చు. చాలామంది వస్తారండి, వేల లక్షల్లో వస్తారు జనాభా. ఎందుకంటే కోటప్ప కొండలో స్టాండ్ బై ఉంటాయి. ఒక యనమల కూతురు ఇక రాష్ట్రంలో ఒక యనమల కూతురులోనే రన్నింగ్ అవుతాయి రథాల మీద. శివాలయం చుట్టూతా కొండ చుట్టూతా గిరి ప్రదక్షిణ చేస్తాయి.
మహాశివరాత్రి ఉత్సవాల్లో ప్రభలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. దేవుడి ప్రభతో పాటు కొండ చుట్టూ దాదాపు అరవై ప్రభలు రంగురంగుల దీపాలతో అలంకరించి రాతి చక్రాల రథంపై ఉంచి తిప్పుతారు. ప్రభలు డెబ్బై అడుగుల ఎత్తులో ఉంటాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున ప్రభలు ఒకేసారి గిరి ప్రదక్షిణ చేయటం ఇక్కడే జరుగుతుంది. రాధాకృష్ణ కోలాటం, కోయ, హరిణి నృత్యాలు, భేతాల వేషాలు ఇలా అనేక కార్యక్రమాలు ప్రభోత్సవంలో నిర్వహిస్తారు.
మేము నలభై ఐదు సంవత్సరాల మట్టి ఈ మొక్కుబడి కింద కడుతున్నామండి. అందరూ ఇక్కడ లోకల్గా మాకు పనిచేసేవాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు అందరం కలిసి తలా చేయి చేసి జరుపుతున్నామండి. ఇప్పుడు ఇదివరకు కన్నా కూడా బాగా జరుగుతుంది. పెద్ద ఆయన సంగనరసింహరావు గారని బాగా డెవలప్ చేశాడు గుడిని. దానివల్ల ఇదివరకు కన్నా భక్తులు పెరిగారు. ఇదివరకు శివరాత్రికి ఒక రోజు వచ్చేప్పుడు ఇప్పుడు కార్తీక మాసం మిగతా సోమవారాలు కూడా జనాభా గుడి నిండా ఉంటున్నారండి. రోడ్డు ఘాట్ రోడ్డు ఒకటి పడింది. ఆయన గిరి ప్రదక్షిణ కోసం కొత్త ప్రపోజల్ చేసి నడుపుతున్నాడు. ఆ పార్కింగ్ కావాల్సినంత ఆయన ఎస్టిమేట్ చేసి బాగా చేశాడండి. అది దగ్గర దగ్గర మొన్న సీరియల్ అయితే నలభై ఒకటి ఇచ్చారండి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నలభై ఒకటి ఇచ్చారు. మినిమం మనకి రేపు బండి పొద్దున పూట పది పదకొండు గ్రామ ప్రభలు ఎక్కుతారండి. ఎడ్లు పాట అవి జరుగుతాయి. మా బళ్ళు వేసేపటికి రెండున్నర మూడు అవుద్ది. ఈ రెండున్నర మూడుకి మనం ఎడ్లు అవి తీసుకొచ్చి ఇప్పుడు గ్రామ ప్రభ చుట్టూ తిప్పుకొచ్చి ఇక్కడ స్టార్ట్ అవుతుంది పది గంటలు ఆ టైంకి ఎనిమిదిన్నర పది లోపు స్టార్ట్ అయితే రేపు మధ్యాహ్నం మళ్ళీ దగ్గర దగ్గర పన్నెండు ఆ టైం అవుతుంది. రిటర్న్ మళ్ళీ మా స్థా యథాస్థానానికి రావడానికి పన్నెండు అవుతుంది. స్నానం అయితే ఏంటంటే ఫస్ట్లో ఏదో మా పురాతన మా పెద్దలు అట్లా కడతా ఉండేవాళ్ళు. వాళ్ళ పానవ్వకుండా మేము కూడా ఈ ఊర్లో ఉన్నాం కాబట్టి ఆయనకి ఏదో సేవ చేయాలి కాబట్టి మా వంతుగా మేము చేస్తూ వస్తున్నాం. అంతేనండి.
ప్రభల ప్రదర్శనలపై పోలీసులు ఆంక్షలు విధించారు. ప్రభల ఎత్తు అరవై అడుగులు మాత్రమే ఉండాలని, డీజేలు పెట్టరాదని, సినీ గీతాలు పెట్టి డ్యాన్సులు వేయరాదని నిబంధన పెట్టారు. రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు పెట్టకూడదని తెలిపారు. మహాశివరాత్రికి భారీ పోలీసుల బందోబస్తు పెట్టారు. పోలీస్ అవుట్పోస్ట్ కూడా ఏర్పాటు చేశారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.